హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సండే నిన్న నిన్న చేసినటువంటి రెసిపీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అలాగే మా ఇంట్లో ఇది నేను చేయడం ఫస్ట్ టైం, ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు, తినలేదు కూడా. ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మరి ఇంతకు ఇది ఏం రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? అయితే వీడియో చూద్దాం రండి. చూసారు కదండి, ఇక్కడైతే నేను గోంగూర తీసుకున్నాను. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్న గోంగూర. ఒక కట్ట గోంగూర అయితే దాంట్లో సగం తీసుకున్నాను అనమాట. కట్ట మొత్తం కూడా తీసుకోలేదు, సగం తీసుకొని ఇప్పుడు మనం ఈ రెసిపీలోకి వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మా వారు ఇదిగోండి ఇలాగ చికెన్ అయితే తీసుకొచ్చారు. ఈరోజు నేను చేసిన రెసిపీ గోంగూర చికెన్ రెసిపీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ టు సూపర్ టేస్టీగా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అరకిలో చికెన్ అయితే మా వారు తీసుకొచ్చారు. అరకిలో చికెన్ని ఇలాగ ఫస్ట్ ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. మొత్తాన్ని ఇలాగ శుభ్రంగా ఒక గిన్నెలో వేసేసుకొని దీన్ని నాలుగైదు సార్లు కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పసుపు వేస్తున్నాను, చూసారు కదా. చికెను కడిగినప్పుడు ఎలా ఉంది కలరు, కడిగిన తర్వాత ఎలా ఉంది చూడండి. కడగక ముందు కడిగిన తర్వాత ఎలా ఉందో కూడా చూడండి, మీకు తెలుస్తుంది. చికెన్ కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను పసుపు, రెండు స్పూన్ల వరకు కారం, అలాగే ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇక్కడ మనం గోంగూరని వేస్తున్నాం కాబట్టి గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇది గరం మసాలా ఒక స్పూన్ వేసాను. అలాగే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను అనమాట. ఒక మూడు స్పూన్ల వరకు వేస్తున్నాను. నేను అల్లం పేస్ట్లో పెట్టిన స్పూన్ చూసారు కదా, చాలా చిన్నగా ఉంది, అందుకనే మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక్కసారి చేత్తో మొత్తాన్ని ఈ మసాలాలంతా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. చూసారు కదా, బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని అలాగే మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఒక పదిహేను నిమిషాల పాటు దీనిపైన మూత పెట్టి పక్కనుంచేసుకుందాము. బాగా కలుపుతున్నానండి నేనైతే చేత్తోనే. మీరు కావాలి అంటే ఇందులోనే ఒక బిర్యానీ ఆకు, యాలుక్కాయ, లవంగా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే అవి ఏమీ వేయలేదు. ఇంకా ఇప్పుడైతే పేస్ట్ పడుతున్నాను. ఉల్లిపాయలు ఒక నాలుగైదు పెద్దవి తీసుకొని సన్నగా కట్ చేసి పేస్ట్ పట్టాను. మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టి ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక మందపాటి కళాయి పెట్టుకోవాలి. అది వేడైన తర్వాత అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక యాలుక్కాయ, ఒక మూడు లవంగాలు వేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఇవి చికెన్ మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నప్పుడే వేసేసుకోవచ్చండి, లేదా ఇలా పోపులో అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోనే ఘాట్లు పెట్టుకున్నటువంటి రెండు పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇప్పుడు ఇవి కొంచెం లైట్గా కలర్ వచ్చేంత వరకు వేగితే సరిపోతుంది. ముందుగానే మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయ పేస్ట్ ఎందుకు వేస్తున్నానంటే కూర అనేది చిక్కగా గుత్తగా ఉంటుంది అనమాట. కొంతమంది కూర చేస్తారు నీళ్ళ నీళ్ళగా ఉంటుంది కదా, సో మనకి గ్రేవీ గ్రేవీగా ఉండాలి అంటే ఇలాగ ఉల్లిపాయలు కానీ లేదా టమాటో కానీ వాడితే చక్కగా మనకి చికెన్ కర్రీ అనేది చిక్కగా ఉంటుంది అనమాట. దగ్గర కానీ కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ మగ్గుతుంది కదా, ఇందులోనే కొంచెం కారం అలాగే కొంచెం ఉప్పు వేసేసాను. ఆల్రెడీ చికెన్లో మ్యాగ్నేట్ చేసేటప్పుడే మొత్తం కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మసాలాలని, ఇక్కడ అందుకని కొంచెం కొంచెంగా వేస్తున్నాను అనమాట. మళ్ళీ కొంచెం పేస్ట్ వేస్తున్నాను అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలాగ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒక్కసారి గెరటితోటి కలుపుకుందాము. ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మగ్గనిద్దామండి. ఒక ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుంది, ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. అలాగే మనకి ఉల్లిపాయ మగ్గే కొద్దీ ఆయిల్ అంతా చూడండి గిన్నెలో చక్కగా పైకి వచ్చేస్తుంది. మనకి ఎప్పుడైతే ఆయిల్ అనేది పైకి తేలుతూ అలా వస్తుందో అప్పుడు పర్ఫెక్ట్గా అది కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. నేను ఇంకా పుదీనా వేయలేదండి, మీరు చికెన్ మసాలాలు అవన్నీ పట్టించేటప్పుడే పుదీనా కూడా వేసేసుకోవచ్చు. ఇంకా పుదీనా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ పుదీనా అయితే వేసుకోలేదనమాట, ఓన్లీ కొత్తిమీర ఒకటే వేసేసి ఇంకా మసాలాలు అవన్నీ పట్టించి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ వేసుకున్నాం కదండి, మూత లేకుండా దీన్ని ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకుందాం, సరిపోతుంది. అలాగే ఇటు సైడు గోంగూర అంతా కూడా మనం మనకి ఎంత కావాలో ఈ చికెన్కి ఎంత పడుతుందో అంత తీసుకొని ఇలాగా సపరేట్ చేసేసుకోవాలి. కాడల నుంచి చెట్టు నుంచి గోంగూరని ఇలాగా మొత్తాన్ని తీసివేయాలన్నమాట. ఆకులు మొత్తాన్ని కూడా ఇలాగ కోసేస్తున్నాను. ఇప్పుడు గోంగూర మొత్తాన్ని ఇలాగ ఒక్కొక్కటిగా తీసేసుకొని ఒక గిన్నెలో వేస్తున్నాను. గిన్నె కూడా చూసారు కదా, గిన్నె కూడా హోల్స్ ఉన్నాయి. ఇలాంటి చిల్లు బుట్ట మీ దగ్గర ఉంటే యూస్ చేయండి, లేకపోతే మామూలుగా ఒక గిన్నెలో వేసేసుకైనా వేసుకొనైనా ఇసుక అనేది లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. వావ్, ఇరవై నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలింది చూసారు కదా, రెడీ అయిపోతుంది అనమాట. చికెన్ అయితే చక్కగా ఉడికిపోయిందండి, మూత పెట్టడం వల్ల త్వరగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం గిల్లి పక్కన పెట్టుకున్నటువంటి కోసి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూరని ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూపిస్తాను. దీన్ని కట్ చేయాలి నీట్గా. నేనైతే నాలుగైదు సార్లు వాటర్లో క్లీన్ చేశాను ఇసుక అనేది లేకోకుండా. ఇప్పుడు ఈ గోంగూరని షాక్ పెట్టి కట్ చేయాలి.
మళ్ళీ చూపిస్తున్నాను మీకు చూడండి. ఇలాగ మనకి ఎంత కావాలో అంత ఒక గిన్నెడు లేదా మనం తీసుకొచ్చుకున్నటువంటి కట్టలో సగమైన తీసేసుకొని ఇలాగ వాటర్లో క్లీన్ చేసేసుకొని షాక్ పెట్టి సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసినటువంటి గోంగూరని చికెన్లో వేయాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక్క టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము చికెన్ని. ఎందుకంటే కొంచెం మసాలా వేసాను అనమాట, అందుకోసం మళ్ళీ మూత పెట్టి కుక్ చేస్తున్నాను. చూసారు కదండి, వాటర్ అయితే నేను ఇక్కడ ఏమీ పోయలేదు. వాటర్ పోయకపోయినా సరే చక్కగా చికెన్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం పైకి వచ్చేసింది ఇలాగా. తర్వాత ఆనియన్స్ కూడా వేసాం కదా మిక్సీ పట్టి. చూడండి ఎంత గ్రేవీ గ్రేవీగా కూర అయితే ఎంత బాగుందో. ఆల్మోస్ట్ ఇంకా ఉడుకుతుంది, ఇంకా పది నిమిషాలు అయితే ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూరని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇదైతే మా ఇంట్లో నేను చేయడం ఫస్ట్ టైం అనమాట. గోంగూర వేసి చికెన్ ఎప్పుడూ చేయలేదు ఇంతవరకు, ఎప్పుడూ తినలేదు కూడా, ఫస్ట్ టైం. మా వారు మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మా కేతన్ బాబు అయితే తినలేదు, తనకి హెల్త్ బాగాలేదు కాబట్టి తినట్లేదు. ఇంకా మా వారను మా మోక్షజ్ఞ ఇద్దరు తిన్నారనమాట. చాలా బాగుందని అయితే చెప్పారు. వాళ్ళ కోసమే చేశాను ఈరోజు నేను స్పెషల్గా. ఇంకా సండే వచ్చిందంటే మా వారు ఏదో ఒకటి చేయమని ఆర్డర్ వేస్తారు కంపల్సరీగా. తను ఏది తెస్తే అది అప్పటికప్పుడు వండి పెట్టేస్తానమాట. ఇంకా గోంగూర అయితే మొత్తాన్ని ఇలాగ వేసేసుకోవాలి. చూసారు కదా, మొత్తాన్ని వేసేసాను. ఇంక ఇప్పుడైతే ఒకసారి చూపిస్తున్నాను. గోంగూర వేసుకున్న తర్వాత ఇలాగ మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. కలుపుతున్నాను ఇప్పుడైతే నేను. వావ్, చూసారు కదండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. వావ్, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది స్మెల్ అయితే. చాలా అంటే చాలా బాగుంది గోంగూర. చూసారు కదా, గోంగూర వేసిన తర్వాత ఇలాగ కలుపుకోవాలి. గోంగూర వేసిన తర్వాత మొత్తాన్ని ఇలాగ కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నానండి నేను క్లియర్గా అండ్ క్లారిటీగా. చూడండి ఎంత బాగుందో. మటన్లో కూడా గోంగూర వేస్తారండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. నేను ఇంట్లో అప్పుడప్పుడు మటన్లో గోంగూర వేసి చేసేదాన్ని, కానీ ఇలాగ చికెన్లో అయితే ఎప్పుడు మా ఇంట్లో వేసి చేయలేదు, వండలేదనమాట. ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందన్నారు మా వారైతే. ఇంకా ఫైనల్గా చికెన్ మసాలా కొంచెం వేస్తున్నాను అనమాట. చికెన్ మసాలా కొంచెం వేసుకున్న తర్వాత గడ్డతో కలుపుకొని ఒక్క టూ మినిట్స్ కుక్ చేసుకుందాము. కొంచెం దగ్గరగా అవ్వాలండి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవడం వలన చికెన్ చూసారు కదా గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో. ఇలా కనుక మీరు ఇంట్లో కర్రీ చేస్తే ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్నే మెచ్చుకుంటారు. ఇంకెప్పుడు సండే వచ్చినా సరే ఇలానే చేయమంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా నేను ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటి గరం మసాలాని కొంచెం వేసాను అనమాట. నేను ఇంట్లో గరం మసాలా ఎలా చేస్తానంటే జీలకర్ర, కొన్ని మెంతులు, ధనియాలు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగం వేసేసి దోరగా వేయించేసి చల్లారిన తర్వాత మిక్సీ పడతానండి. చాలా బాగుంటుంది అనమాట ఆ పౌడర్. ఇలాగా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అన్నిట్లలోకి వేసుకోవచ్చు ఆ మసాలాలని. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి, అయిపోయింది. చాలా సింపుల్, చాలా ఈజీ రెసిపీ. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ సూపర్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా.
మరి మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చింది, అలాగే వీడియో విధానం కూడా నచ్చింది ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఫస్ట్ టైం చెల్లి చేతి వంటలు ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. Thank you for watching video. Bye, take care. Thank you friends.